నేను చాలా చేశాను షార్ట్ ఫిలిమ్స్. ఒక 50 షార్ట్ ఫిలిం, నా 50వ షార్ట్ ఫిలిం. అన్ని అట్టర్ ఫ్లాప్లే, ఫ్లాప్లు అట్టర్ ఫ్లాప్. ఒకటో రెండో ఒక 10 మిలియన్ 4 మిలియన్స్ పోయింది. సంక్రాంతి అల్లుడు, ఇంకోటి శంకర్ కరీంనగర్ శంకర్ అనే వీడియోలు చేస్తే బాగా పోయినాయి, ఒక 2-3 మిలియన్. మిగతా అన్నీ కొంచెం ఫ్లాప్లో ఉంటున్నాయి. తర్వాతకి ఇట్లా కాదు, దేని మీద మంచి కాన్సెప్ట్ తీసుకొని రాసుకోవాలనుకున్నాను. ఇక దీన్ని ఏం చేసిన అంటే ఒకసారి శబరిమల వెళ్ళా. శబరిమల వెళ్ళినప్పుడు అక్కడ శరణ్ ఘోష ఇదంతా వింటున్నా దేవుళ్ళది. తర్వాత వెంకటేశ్వర స్వామి తిరుపతి వెళ్ళిన, అక్కడ చూసిన అరే ఇంతమంది భక్తులు వస్తున్నారు కదా, దేవుడు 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 అంటున్నారు, నిజంగా దేవుణ్ణి ఇంతమంది చూశారా లేదా తెలుసుకుందాము, ఒక కాన్సెప్ట్ వచ్చింది. అయితే నేను శబరిమల వెళ్ళొచ్చిన తర్వాత నాకు ఉదయం బ్రహ్మముహూర్తం లేవడం అలవాటు అయిపోయింది. అంటే 3:45కి లేకపోతే 4 గంటలకు లేవడం అలవాటు చేసుకున్నాను. చేసినప్పుడు దీని మీద కాన్సెప్ట్ రాయాలి, స్క్రిప్ట్ రాసుకోవాలని చెప్పేసి ఒక స్క్రిప్ట్ ఎంచుకున్నప్పుడు ఈ దేవుని మీద ఎందుకు స్క్రిప్ట్ రాయద్దు, ఒక నాస్తికుడు బయట తిరిగితే ఎంత ప్రమాదం అనేది జనాలకు తెలియాలి. అంటే చాలామంది దేవుళ్ళు ఉన్నారంటే లేరని కూడా చెప్తూ ఉంటారు. మరి దేవుడు ఉన్నాడు, ఒక నాస్తికుడు ఇంత టెంపర్గా దేవుడు లేడు మరి ఇలా తిరుగుతున్నాడు అంటే దీనివల్ల కొంచెం ప్రమాదం ఉంటుంది. ఈ క్యాండిడేట్ ఇది ఇంకా టు బి కంటిన్యూడ్ ఉంటుంది. ఇది ఫస్ట్ ఎపిసోడ్. దీని తర్వాత వీడు ఏం చేస్తున్నాడు అనేది కూడా మనము సెకండ్ ఎపిసోడ్లో చూసుకోవచ్చు. ఈ స్క్రిప్ట్ అనుకున్న తర్వాత దీనికి ఆర్టిస్టులు కావాలి కదా. మరి ఆర్టిస్టుల కోసం చాలా వెతుకుతుంటే మన గొర్రెకంటి వెంకటేష్ ఫస్ట్ నుంచి కూడా బాగా సపోర్ట్ చేసిండు. అయితే నేను ఏదైనా షార్ట్ ఫిలిం తీస్తున్నప్పుడు దానికి ఫస్ట్ ఒక పర్సన్ ఉంటాడు, ఆ పర్సనే మొత్తం చూసుకుంటాడు. అయితే ఈ షార్ట్ ఫిలిం మాత్రము మన వెంకటేష్ భాయ్ చాలా సపోర్ట్ చేసిండు.
పిలవాలి వెంకటేష్ ఎక్కడ?
దా వెంకటేష్
నీ గుండెతో ఎవరో గుర్తుకు పట్టకుండా అయ్యావు కదయ్యా.
రెడీ రెడీ వస్తున్నా, అన్న దగ్గర ఉన్నా బ్రదర్, బండి స్టార్ట్ చేస్తా.
చప్పట్లు కొట్టండి, బాగా చేశాడు.
ఇలా ఫస్ట్ నుంచి కూడా అందరినీ అరేంజ్ చేసిండు. ప్లేసు ఇది అంతా నేను చెప్పడము వెంకటేష్ ఆలస్యం, మొత్తం ఇక వెంకటేష్ చూసుకుంటూ వచ్చిండు.
2 మినిట్ బిటాओ, आ जाओ.
బాబన్నను, సంజయ్ అన్నను, తర్వాత ఆ మేడంని తేజస్వి మేడం, ఇంకా దీంట్లో బాబ్లీ అన్న, రవి ఇంకా నా ఎమ్మటే ఉంటాడు. ఇక వాడి గురించి చెప్పిన అవసరం, నేనంటే వాడు, వాడంటే నేను. దా రవి ఇక్కడ ప్రతిసారి ఎమ్మటి ఉంటాడు. మా లొకేషన్ చూసుకోవడం కానీ ప్రతిదీ నేనే చూసుకున్నాడు రవి అన్న. సంజయ్ అన్న టైం ఇచ్చి మంచిగా మీరు ఒక రోల్ చేశారు, దీనికి ఒక అందం వచ్చింది. అంటే సార్ అన్నారనమాట, ఈ సంజయ్ గారు ఎవరు బాగా న్యాచురల్గా యాక్టింగ్ చేశారని చెప్పేసి చూసి అన్నారు.
చెప్పాను,
నేను అనుకున్నా అసలు ఈ క్యారెక్టర్ కొంచెం పోయిందేమో, మళ్ళీ రీషూట్ చేద్దాం అనుకున్నా. సార్ చూసిన తర్వాత నాకు క్లియర్ వచ్చేసింది, ఆహా సార్ అన్నారు కదా ఇక దీనికి అవసరం లేదని చెప్పేసి
ఒరిజినల్ మనుషులను పెట్టినప్పుడు మనం తప్పనిసరిగా బ్రహ్మాండం.
అదే అయింది. తర్వాత అన్న సపోర్ట్, అన్న రండి అన్న, సరే సంజయ్ అన్న రండి,
అమ్మాయిని పిలవాలి.
దా తేజస్.
ఎక్కడమ్మా ఉండేది ఇల్లు?
వనస్థలిపురం.
వనస్థలిపురం ఆర్టిస్ట్ నువ్వే హీరోయిన్ ఇక.
యా.
మొత్తానికి దేవుడు ఉన్నాడని మా మనవరాల ద్వారా నిరూపించారండి.
అన్న గోల్డ్ మ్యాన్ అన్న చాలా సపోర్ట్ చేసిండు మన సినిమాకి. ఫస్ట్ మాకు ఇంత డబ్బు అవసరం ఉందని అంటే ఎమ్మటే అన్ని స్పాట్ల ఎంతనన్నా ఎక్కడన్నా లొకేషన్ చూసుకోండి, లొకేషన్కైనా కానీ ఆర్టిస్టులకు కానీ లేకపోతే ట్రావెలింగ్ కానీ ఫుడ్కి కానీ పోస్ట్ ప్రొడక్షన్ ఏది ఉన్నా కానీ అన్న చూసుకున్నాడు. Thank you అన్న, ఇలాగనే మాతో ఉండాలి, ఇంకా చేయాలని కోరుకుంటున్నాను.
గోల్డ్ మ్యానే కాకుండా గోల్డ్ మనసు అనమాట. అదే.
తను కూడా ఎమ్మటే అడగగానే ఒప్పుకున్నందుకు thank you very much. ఇది 23వ తారీఖు అంజీ ప్రో యూట్యూబ్ ఛానల్లో మనం అప్లోడ్ చేస్తున్నాము. అలాగే అదే రోజు సాయంత్రం 6:30 దాశరథి థియేటర్ సుందరయ్య కళాభవన్లో మనము ఒక షో చేస్తున్నాం స్క్రీన్లో. అయితే ఇంత ఇబ్బందులు అయితే ఉండవు అక్కడ, ఏమంటే వెళ్ళిపోతుంది. ఇక్కడ ఫస్ట్ టైం మనం కాబట్టి ఇబ్బంది అయింది. తర్వాతకి రవీంద్ర భారతిలో ప్లాన్ చేస్తున్నాం 30 తారీఖు. అది అక్కడ కూడా మీరు రావాలి, మీరు అందరూ ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం. Thank you.